నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur సంగడిగుంటకు చెందిన ఆర్మీ మేజర్ భరద్వాజ్ పార్థివ దేహానికి సైనిక లాంఛనాలతో బుధవారం అంత్యక్రియలు పూర్తయ్యాయి. లాంచెస్టర్ రోడ్లోని భరద్వాజ్ నివాసం నుంచి శ్రీనివాసరావుపేట వైకుంఠ మహాప్రస్థానం వరకు గౌరవప్రదంగా ర్యాలీతో తీసుకువెళ్లి తదుపరి కార్యక్రమాలను సైనికులు, వేద పండితులు పూర్తి చేశారు. జిల్లా collector A Tamim Ansariya, SP Vakul Jindal, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు, సైనికోద్యోగులు, స్థానిక నాయకులు, సమీప బంధువులు పాల్గొన్నారు.
అమర్ రహే మేజర్ భరద్వాజ్ గారు, అమర్ రహే మేజర్ భరద్వాజ్ గారు,
जोहार Bharadwaj sir, Bharadwaj sir, major Bharadwaj sir, जोहार भरद्वाज सर, अमर रहे भरद्वाज सर, अमर रहे भरद्वाज सर, अमर रहे भरद्वाज सर, अमर रहे मेजर भरद्वाज, अमर रहे मेजर भरद्वाज।
भारत माता की, भारत माता की। అమర్ రహే మేజర్ భరద్వాజ్ గారు, అమర్ రహే మేజర్ భరద్వాజ్ గారు, జోహార్ మేజర్ భరద్వాజ్ గారు, జోహార్ మేజర్ భరద్వాజ్ గారు, జోహార్ మేజర్ భరద్వాజ్ గారు. జై భారత్ మాతా కి జై, భారత్ మాతా కి.
మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం 94వ జయంతి సందర్భంగా పట్టాభిపురంలోని ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే గల్లా మాధవి బుధవారం నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ కలాం అంటే సాధారణ వ్యక్తి కాదని, ఆఖరి శ్వాస వరకు విద్యార్థులు, యువత కోసం అనేక ఉపన్యాసాలు చేశారని గుర్తు చేశారు. నిడారంభరతకు నిదర్శనంగా ఆయన నిలిచారని చెప్పారు. వికసిత్ భారత్ కోసం కలాం కలలు కన్నారని, ఆయన కలల సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాం గారి 94వ జయంతిని పురస్కరించుకొని మన పట్టాభిపురం దగ్గరున్న ఆయన యొక్క విగ్రహానికి మొత్తం మేము క్యాడర్ అంతా కలిసి కూడా కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఏపీజే అబ్దుల్ కలాం గారు అని అంటే ఒక వ్యక్తి, సాధారణ వ్యక్తి కాదు. మనకి పీపుల్స్ ప్రెసిడెంట్గా, మిజైల్ మ్యాన్గా, యూత్కి ఒక ఇన్స్పిరేషన్గా నిరంతరం ఆయన యొక్క జీవితం మొత్తం కూడా ఆయన గడిపిన శైలి మనందరికీ తెలిసిందే. ఆఖరి నిమిషం దాకా విద్యార్థుల కోసం, యువత కోసం ఆయన ఇచ్చిన ఉపన్యాసాలు కానివ్వండి, లేదంటే ఆయన జీవన విధానం కానివ్వండి, మనందరికీ కూడా మార్గదర్శకంగా నిలుస్తాయి. చాలా నిరాడంబరంగా ఎంతమందో మన ప్రెసిడెంట్షిప్ చేశారు కానీ ఇండియాకి ఇంత నిరాడంబరత ఉన్న ప్రెసిడెంట్ మనకి ఎక్కడా కూడా కనిపించరు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా కూడా కీర్తి పొందిన ఏకైక మహోన్నత వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఎప్పుడూ కూడా యువత కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి నిరంతరం కృషి చేయండి అని చెప్పే ఏకైక వ్యక్తి. అదేవిధంగా మనం ఫెయిల్యూర్ అని అంటే కింద పడిపోవడం కాదు, లెగవడానికి నిరాకరించడం అని చెప్పి యూత్ని ఎప్పుడు కూడా ఇన్స్పైర్ చేస్తూ ముందుకు తీసుకెళ్లే ఒక దార్శనికుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు. అలాంటి వ్యక్తి యొక్క జయంతిని మనం జరుపుకోవడం, విద్యార్థుల్లో ఒక స్ఫూర్తిని నింపడం అనేది ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరూ భావిస్తూ, మరి వికసిత్ భారత్ అనేది ఆయన ఒక కల. ఈ భారతదేశం కంప్లీట్గా డెవలప్డ్ ఇండియాగా నేను చూడాలి అని అనుకుంటున్నాను అని చెప్పి ఆయన నిరంతరం ఎప్పుడు ఆయన మాటల్లో చెప్తూ ఉంటారు. మరి ఆ కల సాకారం కోసం ఈరోజు మన యువత కానివ్వండి, నాయకులుగా మనం కీర్తింపబడుతున్న ప్రతి ఒక్క నాయకుడు కానివ్వండి, ఆ కళని నెరవేర్చేదానికి ఒక మనం కూడా ఊతం ఇవ్వాలి, మనం కూడా ఒక అందులో మనం భాగస్వామ్యులం అవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ఆయన కళని మనం సాకారం చేసే బాధ్యతను మనం తీసుకోవాలి అని.
Guntur బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, పార్టీ నగర అధ్యక్షురాలు Noori Fatima, deputy mayor Diamond Babu, Yesuratnam, Ambati Murali పాల్గొని కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శాస్త్రవేత్తగా, రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం దేశానికి అద్భుతమైన సేవలు అందించారని ఈ సందర్భంగా వారు కొనియాడారు.
మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం, భారతదేశ గర్వించదగ్గబడ్డ అబ్దుల్ కలాం అమర్.
అమర్ రహే మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు, అమర్ రహే అబ్దుల్ కలాం గారు.
ఈరోజు డాక్టర్ అబ్దుల్ కలాం గారి 94వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా నేతృత్వంలో ఆయన ఘనమైనటువంటి నివాళులర్పించాం. చాలామంది భౌతికంగా దూరం అవుతారు కానీ వారు మరణించినటువంటి వ్యక్తుల్లో అబ్దుల్ కలాం ఒకడు. When he dies, ఆయనకి no possession of the house, even not owning of single yard of land, no bank balance, no wife, except ఆయన వదిలిపెట్టినటువంటి భారతదేశం ఇస్రో ద్వారా ఈ వదిలిన అనుసంధానం చేసినటువంటి రాకెట్లు తప్పితే ఆయన దేశానికి చాలా ఇచ్చాడు. ఒక వ్యక్తిత్వంలో కూడా సొంతంగా వాళ్ళ బ్రదర్స్ కూడా రాష్ట్రపతి భవన్కి వస్తే గెస్టులుగా వాళ్ళ ఖర్చులు కూడా ఆయన జేబులోంచి నింపినటువంటి వ్యక్తి. ఒక రాష్ట్రపతి భవన్ నుంచి ఇంటికి వెళ్ళినటువంటి 2 ప్యాంట్లు, 2 షర్ట్లు, ఆయనకి విదేశాల నుంచి ఇచ్చినటువంటి గిఫ్ట్లు కూడా అక్కడే వదిలిపెట్టి వెళ్ళిన వ్యక్తి. అందుకని నిజంగా నేనైతే ఒక భారతీయుడుగా మళ్ళీ ఆయన ఈ భారతదేశంలో జన్మించాలని చెప్పి అల్లాని భగవంతుని ప్రార్థిస్తాను. ఎందుకంటే గర్వపడేటువంటి ఏకత్వంలో భిన్నత్వం, ఈ భారతదేశం హిందూ దేశం అయినప్పుడు కూడా ఒక ముస్లిం ఈ దేశం కోసం ఏ రకంగా కష్టపడ్డాడు, ఈ దేశాన్ని అగ్రగణ్యాన్ని నిలబెట్టాడంటే ఈ దేశంలో డెఫినెట్గా ఏకత్వం భిన్నత్వం. అంటే అనేక మతాలు ఈ దేశాన్ని ప్రవేశించేటువంటి భారతీయులు అనేక మతాల్లో ఉన్నారు. అందుకని అందుట్లో కులం చూడని వ్యక్తి, మతం చూడని వ్యక్తి, రాజకీయాల్లో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మనిషి అనుకుంటారు, Yscrcp వాళ్ళు కూడా నా మనిషి అనుకుంటారు. అంటే ఇది only asset of the nation, దేశ సంపద ఆయన. అందుకని కంపల్సరిగా Guntur టౌన్లో నేను మేయర్, నగర మేయర్ గారిని పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అడుగుతూ ఉన్నా, ఈ Guntur పట్టణం గర్వపడే విధంగా ఆయన ఈరోజు నిర్మించేటువంటి ఫ్లైఓవర్లకు కానీ ఒక మంచి రోడ్డుకు కానీ ఆయన పేరు పెట్టాలని చెప్పి నేను ఆన్ బిహాఫ్ ఆఫ్ Guntur జిల్లా Yscrcp we are demanding. ఎందుకంటే ఆయన ఎప్పుడు నోరు ఆయన మన నోట్లో నాంతానే ఉండాలి. సో అందుకని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అని పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు విజయవాడ పోయినా విజయవాడ జిల్లా అంటున్నారు, ఎన్టీఆర్ జిల్లా అని అంటున్నారు. కడపని మళ్ళీ వైఎస్ఆర్ జిల్లా పేరు మార్చినా కూడా కడప జిల్లా అని అంటున్నారు. నెల్లూరుని పిఎస్ఆర్ పొట్టి శ్రీరాములు నగర్ జిల్లా అన్నా కూడా నెల్లూరు జిల్లా అని అంటున్నారు.
లీడ్ క్యాప్ పరిరక్షణ దశ దిశ అనే అంశంపై Guntur లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సమితి నాయకులు ముప్పిడి దైవ వరప్రసాద్, బేతపూడి విజయశేఖర్, చందోలు శోభారాణి, కిషోర్, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ సమావేశంలో పాల్గొన్నారు. లీడ్ క్యాప్ యాత్ర వారికి భూములు చెందటానికి వీలు లేదని తెలిపారు. సంస్థ ఏర్పాటు చేసి 50 ఏళ్లు గడిచినప్పటికీ చర్మకారుల జీవితాల్లో మార్పు రాలేదని అన్నారు. అదేవిధంగా సంస్థలో వెంటనే ఖాళీలను భర్తీ చేయాలని కోరారు. చర్మకారులకు నైపుణ్యం పెంచుకోవడం కోసం శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు.
మిత్రులందరికీ నమస్కారం.
లిడ్ క్యాప్ని పరిరక్షించాలని దేవవరప్రసాద్ గారు కొన్ని సంవత్సరాలుగా ఆయన కృషి చేస్తున్నారు. వాళ్ళ టీం అంతా కూడా పనిచేస్తూ ఉంది. లిడ్ క్యాప్ ఎప్పటికప్పుడే వచ్చిన ప్రభుత్వాలల్లో ఏదో కార్యక్రమం చేయాలనుకోవడం, ఏమి చేయకపోవడం అనేది జరుగుతూ ఉంది. అది నిర్వీర్యమైపోతూ ఉంది. అది కోటి మంది ప్రజల జీవితాలకు సంబంధించిన ఒక కార్పొరేషన్. అది దానికి చాలా వేలాది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. సుమారు 5,000 కోట్ల పైచిలుకు ఖరీదయ్యే ఆస్తులు ఉన్నాయి. ముందు ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఇది లిడ్ క్యాప్ ఆస్తుల్ని పరిరక్షించాలి. పరిరక్షణతో పాటు చెప్పులు కుట్టుకొని జీవించే, లేకపోతే చర్మకార వృత్తి మీద జీవించే ఆ కార్మికుల యొక్క ఉపాధి, వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళ యొక్క అప్గ్రేడేషన్ కోసం ఒక ప్రత్యేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి. పెట్టి దాన్ని అభివృద్ధి చేసి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలనేది మా యొక్క రిక్వెస్ట్ ప్రభుత్వానికి. అందువల్ల ఈ అన్ని కార్యక్రమాలని పరిరక్షించేందుకు ఈ లిడ్ క్యాప్ని ఒక షేప్లో గతంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీనికి ఒక మలుపు అనే కార్యక్రమం ద్వారా వారు దీన్ని కొంత షేప్లో తీసుకొచ్చారు, ఒక ప్రయత్నం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ మలుపు కార్యక్రమాన్ని పునరుద్ధరించి ఈ లిడ్ క్యాప్ ఆస్తులను ఎలా పరిరక్షించాలి, ఎలా చర్మకారుల యొక్క ఉపాధి అవకాశాలను పెంచాలి, ఈ చెప్పులు కుట్టుకునే వాళ్ళ జీవితాలు ఎలా బాగు చేయాలనే దాని మీద ఒక స్టడీ కమిటీని బాపట్ల పార్లమెంట్ సభ్యులు కృష్ణప్రసాద్ గారి నాయకత్వంలోనే వేస్తే బాగుంటుంది. లిడ్ క్యాప్ చైర్మన్ గారు పిల్లి మాణిక్యరావు కూడా దాంట్లో వేస్తే వాళ్ళిద్దరి నాయకత్వంలో ఈ వరప్రసాద్ గారు లాంటి వాళ్ళని కమిటీగా వేసి ఒక రిపోర్ట్ తీసుకుని ప్రభుత్వం ముందుకెళ్తే వేలాది మందికి ఉపయోగం జరుగుతుంది.
భూములు ఏమైతే ఉన్నాయో వాటిని రక్షించాలి. చర్మకారేతరులకు చెందకూడదు. చర్మకార కులంలో పుట్టి ఆ వృత్తి చేసుకునేటువంటి వారికి ఆ భూములు ఉపయోగపడాలి. రెండవది, లిడ్ క్యాప్ పెట్టి 53 సంవత్సరాలు అయ్యింది, స్వర్ణోత్సవం జరుపుకున్నది. కానీ చర్మకారుడి జీవితంలో స్వర్ణం ఏమీ లేదు, కానీ సున్నమే మిగిలింది. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కానీ 1973లో ఏర్పడినప్పటి నుంచి కూడా చిత్తశుద్ధి లేని పాలకుల వలన, జవాబుదారు లేని లిడ్ క్యాప్ అధికారుల వలన ఆ లిడ్ క్యాప్ సంస్థ నిర్వీర్యమైపోయి ఉన్నది. దానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి కారణం, అది చర్మకారుల ఉపాధికి ఉద్దేశించబడింది కాబట్టి నిర్లక్ష్యం గురైంది అని నేను భావిస్తూ, అయితే ఆ లిడ్ క్యాప్ 600 మందితో స్థాపించబడినప్పటికీ ఈ యొక్క విభజిత AndhraPradesh లో మనకు 221 మంది అప్రూవ్డ్ పోస్టులు ఉండాలి, పర్మనెంట్ పోస్టులు. కానీ ఇప్పుడు గత 53 ఏళ్ళ నుంచి రిటైర్ అయిపోతున్నప్పటికీ కూడా ఏ ఒక్కరిని కూడా రిక్రూట్ చేయకుండా అసలు ఎందుకు చేస్తున్నారు? లిడ్ క్యాప్ని ఉంచారా, మూసేస్తారా? ప్రభుత్వాన్ని మనం అడిగేది ఏంటంటే నిధులు ఇవ్వండి, పార్కులు కట్టండి, చర్మకారులకు ఉపాధి కట్టండి. లిడ్ క్యాప్ ఎందుకైతే స్థాపించబడిందో ఆ ఆశయం కోసమే చిత్తశుద్ధితో పాలకులు, అధికారులు చేసి ఈ యొక్క చర్మకారుల జీవితంలో వెలుగునింపే ఈ లిడ్ క్యాప్ని బ్రతికించమని ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించి భవిష్యత్ కార్యాచరణ ద్వారా ముఖ్యమంత్రి గారికి, deputy chief minister Pawan Kalyan గారిని కలవటం జరుగుతుందని, ఒక కమిటీని కూడా ఇవాళ ఏర్పాటు చేసుకుంటున్నామని, అలాగే రాష్ట్రం మొత్తం మీద ఒక 10 ఇటువంటి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడానికి లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి ప్రయత్నాలు చేస్తున్నది. కాబట్టి
ఈ రోజున Guntur లో లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ లిడ్ క్యాప్ దిశ దశ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. లిడ్ క్యాప్ అనే ఒక సంస్థ మాదిగల అభివృద్ధికి, చర్మకారుల అభివృద్ధికి ఏర్పాటు చేయబడిన సంస్థ. గతంలో దాదాపు 1970 నుంచి ఈ సంస్థ ఎన్నో ఆటుపోట్ల మధ్య వెనక్కి నెట్టివేయబడుతూ వస్తున్నప్పటికీ ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లిడ్ క్యాప్ని రక్షించాలి, దాని ద్వారా చర్మకారుల జీవితాల్లో వెలుగు నింపాలి, అలాగే మాదిగలు ఈ లిడ్ క్యాప్ ద్వారా వారి జీవితాల్లో మార్పు రావాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తుంది. ఎందుకంటే లిడ్ క్యాప్ ద్వారా రాష్ట్రంలో ఉన్న భూములన్నింటినీ ఏదైతే పార్కులు కేటాయించారో ఆ భూముల్ని తిరిగి పునరుద్ధరించాలి, పార్కుల్ని పునరుద్ధరించాలి, వాటికి నిధులు కేటాయించి బడ్జెట్ కేటాయించి ముందుకెళ్లాలని గౌరవ లిడ్ క్యాప్ చైర్మన్ గారు పిల్లి మాణిక్యరావు గారు కూడా వారు దీనికోసం ఎంతో కష్టపడుతున్నారు. ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ ఈ లిడ్ క్యాప్ సంస్థకి నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా రాష్ట్రంలో లెదర్ పార్కులు నిర్మిస్తారు. నిర్మించి దాని ద్వారా చర్మకారుల జీవితాల్లో, మాదిగల జీవితాల్లో వెలుగులు నింపుతారు. దానితో పాటు ఈ లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి ఏదైతే ఉందో పెద్దలు దైవర ప్రసాద్ గారు, అలాగే ఈ సొసైటీ సభ్యులు వారందరూ ఇచ్చే సలహాలను కూడా ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ లిడ్ క్యాప్ తీసుకుంటుంది. అలాగే ప్రభుత్వం కూడా వీరిచ్చే సలహాలను, సూచనలు తీసుకొని అంతిమంగా చర్మకారుల జీవితాల్లో వెలుగు నింపే దిశగా ఖచ్చితంగా ఒక ప్రణాళిక రూపొందించి ఆ ప్రణాళికతో ముందుకు వెళ్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ నెల 30న చలో Guntur కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు All India Christian Youth Association వ్యవస్థాపకులు గోళ్లమూడి రాజసుందరం బాబు వెల్లడించారు. పాస్టర్లు, చర్చిలు క్రైస్తవుల రక్షణకి ప్రత్యేక క్రైస్తవ పరిరక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలనే డిమాండ్తో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను బుధవారం అరండలపేటలో ఆవిష్కరించి గొల్లమూడి మాట్లాడారు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, ప్రపంచ క్రైస్తవుల ఐక్యత, ప్రపంచ క్రైస్తవుల ఐక్యత. ఖండించండి క్రైస్తవులపై దాడులను, ఖండించండి క్రైస్తవులపై దాడులను. కోసం చట్టం చేయాలి. పాస్టర్లు చర్చీల పరిరక్షణ కోసం చట్టం చేయాలి. అయ్యా, ఈ భారతదేశంలో క్రైస్తవ మిషనరీలు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. ప్రధానంగా ఊరు బయట పెట్టబడ్డ, అణచబడ్డ ప్రజలకి బట్టిచ్చారు, విద్య ఇచ్చారు, వైద్యం ఇచ్చారు. అలాగనే మిషనరీలు ఎన్నో సంస్కరణల్ని బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడి చాలా చట్టాలు తెచ్చి బాల్య వివాహాలను రద్దు చేయించారు, సతీ సహగమనాన్ని రద్దు చేయించారు. ఇంకా ఇట్లాంటి మొత్తం 18 చట్టాలు చేయించారు వాళ్ళు. క్రైస్తవ మిషనరీలు లేక క్రైస్తవత్వం అనేది, సువార్త అనేది ఈ దేశానికి చేసిన సేవల్ని మనందరం కూడా మర్చిపోకూడదు. అటువంటి సందర్భంలో గత 20 ఏళ్ళు మట్టి ఇక్కడ భారతదేశంలో సువార్త వ్యాప్తికి అనేక అడ్డంకులు కల్పిస్తున్నారు. చర్చిల్లో కేవలం శాంతి గురించి, సమాధానం గురించి, ప్రేమ గురించి మాత్రమే బోధించబడుతుంది. అటువంటి సందర్భంలో శాంతి కాముకులైన పాస్టర్లపైన, శాంతి కేంద్రాలుగా ఉన్నటువంటి చర్చీలపైన దాడులు చేసి హింసాత్మకంగా ప్రవర్తించడం అనేది తప్పు, సమంజసం కాదు అని మేము తెలియజేస్తున్నాం. ఇది రాజ్యాంగానికి విరుద్ధం అని కూడా తెలియజేస్తున్నాం. భారతదేశంలో భారత రాజ్యాంగం మత స్వేచ్ఛని ఇస్తే మత స్వేచ్ఛను హరిస్తూ మత వ్యతిరేక మార్పిడి చట్టాలని తీసుకొచ్చి మత స్వేచ్ఛని, రాజ్యాంగాన్ని అణగదొక్కుతున్నారు. అనేక మంది ముఖ్యమైన పాస్టర్లందరూ కూడా చంపేస్తున్నారు. బోధన జరగనీయకుండా, సువార్త వ్యాప్తి జరగనీయకుండా చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో మాకు ఈ AndhraPradesh రాష్ట్రంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తదనంతరం ఒక 10 జిల్లాల్లో చాలా సంఘటనలు జరిగినాయి, చర్చిలపైన కానీ పాస్టర్లపైన కానీ.
వీటన్నిటిని నిరోధించేందుకోసం పోలీసు వ్యవస్థ మాకు సహాయపడతలా. ఆ క్రమంలో వీటన్నిటిని నిరోధించేందుకోసం ఎస్సీ ఎస్టీలకు ఎటువంటి అత్యాచార నిరోధక చట్టం అయితే ఉందో అటువంటి చట్టాన్ని క్రైస్తవుల పట్ల కూడా క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి రూపొందించాలని మేము ఇప్పటికే ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చాం. సంబంధించిన మంత్రిని కలిసాం, సంబంధించిన సెక్రటరీని కలిసాం. ఇప్పుడు ఒక 2 జిల్లాల్లో మరి ర్యాలీలు కూడా చేసాం.
30వ తేదీ అక్టోబర్ మాసం గురువారం ఉదయం 10 గంటలకు చలో Guntur కలెక్టరేట్ కార్యక్రమం యొక్క ప్రాముఖ్య ఉద్దేశ్యం, భారతదేశంలో ఎప్పుడు కూడా మూడు రంగుల జెండా కలిగి ఉన్న మనము కాషాయం త్యాగానికి సాదృశ్యం, తెలుపు శాంతికి సాదృశ్యం, పచ్చదనం అంటే సస్యశ్యామల దేశానికి సాదృశ్యం. ఇది ఆ జెండా వచ్చింది ఆంధ్ర రాష్ట్రం నుంచే. ఆ జెండా పింగళి గారు తీసుకొచ్చారు. అలాంటిది మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఐక్యత అనేది మా సంస్థ పేరు కూడా మరి ఐక్య All India Christian Youth Association ఒక ప్రేమపూర్వకమైన స్టార్ట్ అయిన దానిలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని, అందరం కూడా ప్రశాంతంగా కుటుంబాలు, వ్యక్తులు, సమాజాలు, సముదాయాలు అందరూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇప్పటివరకు చెప్పినట్లుగా క్రమశిక్షణ గురించి చెప్తారు. దేవాలయాల్లో ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ గురించి బాగుండాలని చెప్తారు, అభివృద్ధి చెందాలని చెప్తారు. ఇవి తప్ప ఎక్కడ ఉందని తెలియజేస్తూ అందరూ కూడా కలిసికట్టుగా ఉందాం. అన్ని మతాలు, అన్ని రాష్ట్రాల్లో మరి ఇలాంటి వ్యతిరేక చట్టాలు లేకుండా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని ఇదే ప్రభుత్వాన్ని తెలియజేస్తూ నాకు ద్వారా అందరూ సహకరించాలని 10వ తారీఖున Guntur కలెక్టరేట్లో అందరూ కలుసుకుందామని 10వ నెల అక్టోబర్ నెల 30వ తేదీ గురువారం.
30.
ఎందుకంటే ఆ నెక్స్ట్ డేనే మార్టిన్ లూథర్ గారు బైబిల్ తీసుకొచ్చి 508 సంవత్సరాలు అయింది కనుక ఆ 31వ తేదీ ఎదురు మనం జ్ఞాపకం చేసుకున్నాం మన వివిధ ప్రాంతాల్లో. అయితే 30వ తేదీన Guntur లో మనందరం కలుసుకోవాలని మేము పిలుపునిస్తూ అందరికీ నమస్కారం. Thank you all.
ప్రపంచంలోని చారిత్రాత్మకమైన గూగుల్ సంస్థని AndhraPradesh లో నెలకొల్పడం గర్వంగా ఉందని రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు తెలిపారు. Guntur హౌసింగ్ బోర్డులోని క్యాంపు కార్యాలయంలో బుధవారం ఈశ్వరరావు మీడియాతో మాట్లాడారు. గూగుల్ సంస్థ వైజాగ్కి రావడం సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ పాత్ర ఎంతో ఉందని తెలిపారు. గూగుల్ సంస్థ ఏర్పాటు ద్వారా నిరుద్యోగ యువతకు పెద్ద మొత్తంలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు. టెక్నాలజీ రంగంలో మరింత ముందడుగు వేసి స్వర్ణాంధ్ర దిశగా పరిపాలన సాగుతుందని స్పష్టం చేశారు.
ఈరోజు AndhraPradesh వడ్డెర కార్పొరేషన్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించే ముఖ్య ఉద్దేశ్యం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని AndhraPradesh కి అందించినటువంటి రోజు. గూగుల్ సంస్థను మన AndhraPradesh లో విశాఖలో ఏర్పాటు చేసినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే 12 మాసాలు అహర్నిశలు కృషి చేసి ఎన్నో మార్పులు సెంటర్లో తీసుకొచ్చి ఈ యొక్క సంస్థ AndhraPradesh కి రావాలని ఒక కంకణం కట్టుకొని శ్రమించినటువంటి యువనేత నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి AndhraPradesh రాష్ట్ర ప్రజానీకం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గూగుల్ సంస్థ AndhraPradesh విశాఖకు రావటం వల్ల మన రాష్ట్రంలో అనేక మంది యువతకి నిరుద్యోగ సమస్య అనేది ఉండదు. యువత భవిష్యత్ చాలా బాగుంటుంది. అంతేకాదు, మన రాష్ట్రంలో నుంచే గూగుల్ సంస్థ అనేక చారిత్రాత్మకమైనటువంటి విషయాలను ప్రపంచవ్యాప్తంగా కూడా తెలియపరుస్తుంది. ఈ గూగుల్ సంస్థ ద్వారా భవిష్యత్తులో AndhraPradesh ఒక నూతనమైనటువంటి హబ్ రాజధానిగా ఏర్పాటు అవుతుందనేది వాస్తవం. గతంలో మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటి ఉమ్మడి AndhraPradesh లో, Telangana రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాదులో ఏర్పాటు చేయటం రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా చూశారు. ఏ విధంగా ఆ మైక్రోసాఫ్ట్ కంపెనీ ద్వారా హైదరాబాదు ప్రపంచ చిత్రపటంలో అగ్రగాంచినటువంటి రాష్ట్రంగా పేరు పొందిందో, అలాంటి పేరు ప్రపంచ స్థాయిలో AndhraPradesh కు ఒక నూతనమైనటువంటి కీర్తి ఈ యొక్క మన గూగుల్ సంస్థ ద్వారా మన రాష్ట్రానికి వస్తుందనేది వాస్తవం. నారా లోకేష్ గారు ఈ గూగుల్ సంస్థను మన రాష్ట్రానికి తీసుకురావటానికి వారు 12 నెలలు అహర్నిశలు కృషి చేశారు. ఎన్నో చట్టాల్లో మార్పులు, దేశ పెద్దలతో, ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారితో, అక్కడ ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడారు. ఈ సంస్థ మా AndhraPradesh కి రావాలని ఆ సంస్థ యాజమాన్యాన్ని కలిశారు, కష్టపడ్డారు, మార్పులు తీసుకొచ్చారు. ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో విశాఖపట్నంలో ఈ యొక్క గూగుల్ సంస్థ రావటానికి శ్రమించినటువంటి నాయకుడు మన యువనేత నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు.
Guntur తూర్పు నియోజకవర్గంలోని బీఆర్ స్టేడియం సర్కిల్లో బుధవారం మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం జయంతి కార్యక్రమం జరిగింది. Yscrcp నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, ఇతర నాయకులు పాల్గొని కలాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కూటమి పాలనలో అబ్దుల్ కలాంకి అవమానం జరిగిందని ఆరోపించారు. శాస్త్రవేత్తగా, రాష్ట్రపతిగా పనిచేసిన మహనీయులను గౌరవించలేని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం ఉందని తెలిపారు. అబ్దుల్ కలాం జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమని అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ల పాలనలో ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు.
అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు, అమర్ రహే అమర్ రహే అబ్దుల్ కలాం గారు, అమర్ రహే అమర్ రహే అబ్దుల్ కలాం గారు, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, అమర్ రహే అమర్ రహే అబ్దుల్ కలాం గారు, అమర్ రహే అమర్ రహే అబ్దుల్ కలాం గారు.
ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాం గారిది 94వ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. The missile man of India. ప్రతి ఒక్కళ్ళు కూడా మైనార్టీలు గర్వించే విధంగా ఈరోజు ఈ దేశానికి ఎన్నో సేవలు చేసి ఒక పుస్తకాలు, అలాగే చదువు అనేది ప్రతి ఒక్కళ్ళకి కావాలి, విద్య అనేది ప్రతి ఒక్కళ్ళ హక్కు అనే విధంగా ఏపీజే అబ్దుల్ కలాం గారు ఈరోజు డిఆర్డిఓలో కానీ ఇస్రోలో కానీ పనిచేసి ఈరోజు the missile man of India అని ఒక బిరుదు తీసుకొని ఆయన చనిపోయేటప్పుడు కూడా ఆయన ప్రజలకి అలాగే స్టూడెంట్స్ని మోటివేట్ చేస్తూ ఈరోజు ఆయన చనిపోవడం జరిగింది. నిజంగానే ఆయన బతుకు అనేది, ఆయన చావు అనేది ప్రజలకే అంకితం, చదువుకే అంకితం. చదువుకునే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక మెసేజ్గా వెళ్ళి ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాం గారు ప్రతి ఒక్కళ్ళకి గుండెల్లో కూడా చిరస్థాయిగా ఉండి ఆయన కష్టాజీతం చదువు కోసం కానీ, లేకపోతే ఆయన గుర్తింపు తెచ్చుకోవడానికి కానీ ఆయన కష్టపడింది చిన్నప్పటి నుంచి కష్టపడి, ఎందుకంటే న్యూస్ పేపర్లు వేసి ప్రతి ఇంటికి న్యూస్ పేపర్లు వేసి చదువుకొని ఈ రోజు ఈ స్థాయికి వచ్చి ఈ రోజు మనం అందరం తలుచుకుంటున్నాము అని అంటే, ఈ రోజు మన దేశానికి ఒక మంచి పేరు వచ్చింది అని అంటే ఆయన కృషి కూడా ఉంది. కాబట్టి ఆయనకి ఈ రోజు Guntur టౌన్ నియోజకవర్గం, Guntur తూర్పు నియోజకవర్గంలో ఆయనకి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ఆయన్ని ఇంకా గుర్తు పెట్టుకునే రాబోయే తరాలకు కూడా ఆయన్ని గుర్తుకు పెట్టుకునే విధంగా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన పుట్టినరోజున మరి ఈ రోజు ఆయనకి నివాళులు అర్పించుకోవడం జరిగింది. అంటే ఇది ప్రారంభించడం జరిగిందండి 2024 ముందు ఎలక్షన్ కోడ్ వచ్చి ఒక 2 రోజుల ముందు ప్రారంభమైంది. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అది Ycp వాళ్ళు చేయించారని చెప్పి ఇప్పుడు దాకా కూడా దానికి వాళ్ళు ఏంటంటే నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడే దగ్గరలోనే ఒక 200 మీటర్లోనే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆఫీస్ ఉండి ఈ రోజు వరకు దానికి ఒక మంచి ఇది లేకపోతున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.